Hi friends, welcome to SNS tips. Today's recipe gangavalli కూర mamidikaya pappu. Summer సీజన్లో easy గా దొరికే ఈ గంగవల్లి కూరతో హెల్తీగా ఇలా పప్పు మామిడికాయని వేసుకొని ప్రిపేర్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది. రైస్లోకి, చపాతీలోకి, దోశలోకి, పూరీలోకి కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీ. ముందుగా గంగవల్లి కూరని తీసుకొని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని 2-3 సార్లు వాష్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనిలోకి సరిపడా పప్పును, కందిపప్పును తీసుకోవాలి. కందిపప్పు ప్లేస్లో మీరు పెసరపప్పును కూడా వాడుకోవచ్చు. ఈ విధంగా కందిపప్పును 2-3 సార్లు బాగా వాష్ చేసుకోవాలి. ఈ విధంగా వాష్ చేసిన తర్వాత పప్పు మునిగేలాగా వాటర్ని వేసుకొని హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకోవాలి. ఈ విధంగా నానిన తర్వాత ముందుగా కుక్కర్ని తీసుకొని అందులోకి కట్ చేసి పక్కన పెట్టిన గంగవల్లి కూరని ఇందులోకి వేసుకోవాలి. అదేవిధంగా నానబెట్టిన పప్పును కూడా వేసుకోవాలి. తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసిన పుల్లటి మామిడికాయను కూడా ఇందులోకి వేసేసుకోవాలి. అదేవిధంగా ఉల్లిపాయ ముక్కను కూడా వేసుకోవాలి. కారానికి తగినట్టుగా పచ్చిమిరపకాయలను కూడా ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇది పచ్చిమిరపకాయలతో చేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. అదేవిధంగా 1 స్పూన్ ఆయిల్ని వేసుకోవాలి. 1 స్పూను పసుపును కూడా, అలాగే 2 నుంచి 3 స్పూన్ల వరకు సాల్ట్ని కూడా వేసుకోవాలి. ఇందులో కాస్త సాల్ట్ ఎక్కువగానే పడుతుంది, ఎందుకంటే పుల్లటి మామిడికాయ వేస్తాము కాబట్టి. ఈ విధంగా వీటన్నిటిని వేసుకున్న తర్వాత ఇందులోకి 2 నుంచి 3 గ్లాసుల వరకు వాటర్ని వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒకసారి ఇవన్నీ మిక్స్ అయ్యే విధంగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి బాగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని విజిల్ని పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో 2 నుంచి 3 విజిల్లు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఈ విధంగా 3 విజిల్స్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఎయిర్ పోయిన తర్వాత విజిల్ని తీసివేసి మూత ఓపెన్ చేసుకొని ఈ విధంగా పప్పును ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా పప్పు అనేది లూజ్గా ఉంటేనే బాగుంటుంది. ఇది చల్లారాక మరి కాస్త కొంచెం దగ్గరగా పడుతుంది. ఈ విధంగా ఇందులోకి కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అదేవిధంగా 10 నుంచి 15 వెల్లుల్లిపాయల్ని దంచి వేసుకోవాలి. వెల్లుల్లిపాయలు వేయడం వల్ల టేస్ట్ బాగుంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఈ విధంగా బాగా మిక్స్ చేసుకొని మూత పెట్టి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన చిన్న కడాయిని పెట్టుకొని సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాగాక ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పును వేసుకొని కొంచెం ఫ్రై కానివ్వాలి. ఈ విధంగా కొంచెం ఫ్రై అయిన తర్వాత 6 నుంచి 8 ఎండుమిరపకాయల్ని ఈ విధంగా కట్ చేసి వేసుకోవాలి. అదేవిధంగా 2 రెమ్మల కరివేపాకును, 4-5 వెల్లుల్లి రెబ్బల్ని దంచుకొని వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇందులోకి హాఫ్ స్పూను ఇంగువ పొడిని కూడా వేసుకోవాలి. ఇంగువ వేయడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది, అలాగే హెల్త్ కూడా చాలా మంచిది. ఈ విధంగా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పప్పులోకి ఈ పోపును వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. అంతే, ఎంతో tasty అయినా హెల్దీ అయినా గంగవల్లి కూర mamidikaya pappu రెడీ అయిపోయినట్టే. ఈ విధంగా చేసుకొని పిల్లలకు వీక్లీ వన్స్ అయినా పెట్టండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఈ video నచ్చితే తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.